సకల ఆయమ దోష పరిహారార్థం నూతన గృహ ప్రవేశ కాలే ఆదిత్యాది నవగ్రహ దేవత ఆనుకూల్యత సిద్ధ్యర్థం అస్మిన్ గృహే అలక్ష్మి నిర్గమన ద్వారా మహాలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం సంకల్పిత నూతన గృహ ప్రవేశ అంగదయ అష్టలక్ష్మి స్వరూపిణి మహాలక్ష్మి దేవత ప్రీత్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్తి అర్థం మహాగణపతి పూజనం కరిష్యే. గణపతిని మళ్ళొక్కసారి తలుచుకోండి. చెప్పండి. శుక్లాం అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురైరపి సర్వ విఘ్నచ్చిదే తస్మై గణాధిపతయే నమః. మీ పుష్పం ఆ గణపతి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. స్వామి నూతన గృహ ప్రవేశం చేస్తున్నా ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి కావాలని బాగా ప్రార్థన చేసుకోండి. ఆడ కొండికేసి అగా ఇట్లా చెక్కిచ్చు దీంట్లో ముడేయాల్సిన కొండి
సార్. ఈ కొంగి వేసి చెక్కియాలి ఒకటి.
ఆడ కొండికి ఇట్లా వేసేది, దీంట్లోకి వేసేది, దీంట్లో నుంచి తీసేది అంతే.
Right right.
ఏకిచ్చాడు స్టూల్లో గిలో వేసుకొని జాగ్రత్త. తదంగ కలశారాధనం కరిష్యే. ఆ స్టీల్ చెంబుని చేత్తో దాకా తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతర ప్రత్యా కలశమా పుర్యా కలశ సోపరస్తం నిధాయ. చెప్పండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే.
ఆ వాకిలికే ఈ వాకిలికే సార్?
వాకిలి కాదు, సరిగ్గా ఆ గేటుకి ఎదురుగా కట్టించు.
గేట్.
ఏలాడిది ఎవరైనా ఇంట్లోకి ఇట్లా తలకాయ తిప్పుతానే అది కనపడాలి.
రైట్.
వాకిలికి ఎదురుగా ఉండాల, గేటు వాకిలికి ఎదురుగా, గేటు వాకిలికి ఎదురుగా, గో కాంపౌండ్ గోడకి ఎదురుగొద్దు.
ఆ లైట్, ఆ పెద్ద లైట్ ఉంది చూడు, దానికి.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ను సన్నిధిం కురు. కావేరి తుంగభద్రాచ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. ఆ పుష్పం తీసుకోండి ఆ చెంబులో, ఆ లక్ష్మీదేవి పటం మీద ఆ కలశం మీద అట్లా చల్లండి కొంచెం నీళ్ళు. దేవం సంప్రోక్ష్య పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆత్మానంచ సంప్రోక్ష్య. మీ ఇద్దరి మీద కూడా కొద్దిగా చల్లుకోండి. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజనం కరిష్యే. ఒక్కొక్క రెక్క గణపతి మీద వేస్తూ రండి. శ్రీమన్ మహాగణాధిపతే నమః. ఇద్దరు ఒక్కొక్క రెక్క.
గణపతి అనుకుంటూ వేయండి. ధ్యాయామి వేసుకుంటున్నారు. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి ఔపచారిక స్నానం సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి పుష్పాయ పూజయామి. నేను చెప్పిన పేర్లు అనుకుంటూ ఒక్కొక్క రెక్క వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః. ఊరికి ఇచ్చిండమ్మ, తర్వాత వెలిగించుకుందాం. ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కంద పూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, ఉమాసుతాయ నమః. శ్రీమ అప్పులన్నీ వేసేయండి మీ చేతిలో. శ్రీమన్ మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి. అగరబత్తులు వెలిగించండి. తిప్పండి గణపతికి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం కపిలాగురు సముద్రం ధూపోయం ప్రతిగృహీతాం. శ్రీమన్ మహాగణాధిపతి నమః. ధూపమాఘ్రాపయామి. అది ఆ హారం దగ్గర పెట్టి దాంట్లో చెక్కించండి. అక్కడ పెట్టండి. ధూపమాఘ్రాపయామి. నిట్ట నిలువుగా చెక్కించు. అక్కడ పెట్టండి. ఆ దీపాల దగ్గర పెట్టండి. ధూపానంతరం దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం. ఓ టెంకాయ కొట్టండి. యా ఫలే నీర్యా ఫలా పుష్పాయాస్య పుష్పిణే బృహస్పతి ప్రసూత స్థానో ముంజంత్వగమసః ఫలం నివేదయామి. ఫలం నివేదయా ఫలి నీర్యా ఫలా పుష్పాయాస్య పుష్పిణే బృహస్పతి ప్రసూత స్థానో ముంజంత్వగమసః. ఇక్కడ దాని మీద రెండు అక్షింతలేండి. ప్రోక్ష్య పరిశిష్య చెప్పండి. పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పతే మయా అర్పిత ఇదం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. ఇట్లా చూపించండి ఒక ఐదు సార్లు ఎగేసిన. ప్రథమాత్మనేనం ద్వితీయాత్మనేనం తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే ప్రాణాది పంచభూతాత్మనే నమః.
నిమ్మకాయలు అంటే నిమ్మకాయలు నిమ్మకాయ.
నారికేళ చక్రద్వయ నైవేద్యం సమర్పయామి. కదలే ఫల తాంబూలం సమర్పయామి. అథ నీరాజనం. మంగళహారతి గణపతి. ఓం నిషుషి గణపతే గణేశ స్వామ.